ఏప్రిల్ నాలుగవ తారీఖు శుక్రవారం రోజు ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకి కళ్యాణ తంతు ప్రారంభమవుతున్నది. పది నలభై ఐదు నిమిషాలకు మాంగళ్య ధారణ జరుగుతుంది గోమాతకు. గోమాతకు కళ్యాణ ఘట్టం అయిన తర్వాత అందరికీ మంత్రాక్షితలు ఇస్తారు. అనగా గోమాత పైన వేసేటటువంటి అక్షింతలను వేరే మంత్రాక్షితలతో జత కలిపి ఈ కళ్యాణం అయిన తర్వాత అందరిని లైన్గా ఒక వరుస మీద పంపిస్తారు. గోమాతలకు అక్షింతలేసి పువ్వులేసి దండం పెట్టుకుని ఆచార్యులు ఇచ్చేటటువంటి మంత్రాక్షితలను స్వీకరించి మీ ఇంటికి వెళ్ళొచ్చు. ఆ మంత్రాక్షితలను వ్యాపార స్థలంలో, ఇంట్లో డబ్బు పెట్టే ప్రదేశంలో, పొలాల్లో, అలాగే మీ పిల్లల చదువుకునే ప్రదేశంలో, వాళ్ళ బుక్సులలో ఎక్కడ మీరు ఆ అక్షింతలను చల్లినా, పూజా మందిరంలో చల్లినా, మోటుగా కూరటమ్మ అనేవాళ్ళు, కూరటకుండ అని, కూరటమ్మ దగ్గరేసిన పుట్టేడు బరకతి. మీకు అటువంటి అదృష్టాన్ని, అటువంటి పుణ్యాన్ని ఇంతటి సకాలంలో మీకు అందజేస్తున్నారంటే మీరు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే పూర్వం ఎందరో గతించిపోయారు, భవిష్యత్తులో ఇంకెంతో మంది వస్తారు పోతారు. ఈ వర్తమానంలో ఇంత లైవ్లో మనకు అందుతుందంటే ఇది అదృష్టమే కదా.